పార్టీ ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయడానికి అభయహస్తం పేరుతోటి ఈ కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నాం. ప్రజాప్రభుత్వం ఈరోజు ప్రజాపాలనను అందియాలని చెప్పి లబ్ధిదారుల దగ్గరికే వెళ్ళి వాళ్ళ వివరాలను నమోదు చేసుకునే కార్యక్రమాన్ని ఈరోజు మొదలుపెట్టినాం. మహబూబ్ నగర్ పట్టణంలో ఎక్కడ ఏ వార్డులో కూడా ఈ కార్యక్రమాన్ని అధికారులు అరేంజ్ చేస్తే ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి అప్లికేషన్ ఫామ్లను తీసుకొని నమోదు చేసుకుంటా ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక గ్యారంటీ వర్తిస్తుంది కాబట్టి ప్రజలు ఉత్సాహంగా పాల్పంచుకుంటున్నారు. తక్కువ గడువు ఇచ్చినప్పటికీ అధికార యంత్రాంగం ఈ షార్ట్ నోటీస్లో తమకు చేతనైనంతగా వాళ్ళు కూడా ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. దాదాపుగా పట్టణంలో అన్ని వార్డులలో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. 49 వార్డ్స్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. షెడ్యూల్ కూడా మొదలే రిలీజ్ చేయడం జరిగింది పేపర్ల ద్వారా, మీడియా ద్వారా. కాబట్టి ఏ వార్డు ప్రజలకు ఆ వార్డులో ఎప్పుడు టేబుల్స్, కౌంటర్స్ వస్తాయి, ఎప్పుడు అధికారులు వస్తారు నమోదు కార్యక్రమానికి అనేది వాళ్ళకు మొదలే తెలియజేయడం జరుగుతూ ఉంది. మీడియా ద్వారా కూడా తెలియజెప్పడం జరుగుతూ ఉంది. వాట్సాప్ గ్రూప్ల ద్వారా తెలియజెప్పడం జరుగుతూ ఉంది. అలాగే ఉమెన్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా, ఆర్పీల ద్వారా ఇక్కడ వచ్చే ప్రజలకు సహాయంగా ఉండడానికి వాళ్ళను కూడా రిజర్వ్లో పెట్టడం జరిగింది. ఈ మొత్తం జిల్లా యంత్రాంగము, మున్సిపల్ యంత్రాంగము ఈ కార్యక్రమంలోనే నిమగ్నమైనరు. అక్కడక్కడ కొద్ది కొద్దిగా ఫామ్స్ షార్టేజ్ మా దృష్టికి ఎప్పుడు వస్తే ఇమ్మీడియట్గా వాటిని రిప్లెనిష్ చేయడం, ఫామ్స్ను పంపించడం జరుగుతూ ఉంది. అనుకున్న దానికంటే ఎక్కువగా ప్రజల నుంచి స్పందన వస్తూ ఉంది. ప్రజలు కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వం ఇచ్చిన ఈ సౌకర్యాన్ని వారు ఉపయోగించుకుంటూ ఉన్నారు. వాళ్ళ వివరాలు కమిషనర్ గారికి చెప్పండి, ఎస్ఐ గారికి చెప్పి లోపల పెట్టిస్తాం. చాలా స్పష్టంగా ఈ అప్లికేషన్ ఫామ్స్ను ఎవ్వరు కూడా అమ్మొద్దు అని చెప్పి గవర్నమెంట్ ఉత్తర్వులు ఇచ్చింది. ఒకవేళ ఎవరైనా పని చేస్తే సంబంధిత పోలీస్ స్టేషన్లో రిప్రజెంట్ చెప్పండి, ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది, కేసు బుక్ చేస్తాం.